నిరుపేదల దేవుడయో గుడిలేని రాముడయో సుగుణాల సూర్యుడయో వీరాధి వీరుడయో.
కొత్త పెన్షన్లు అప్లై చేసుకోండి. అర్హత ఉన్న వాళ్ళకి, ఏజ్ సరిపోయి వయసు సరిపోయిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మంచినీళ్ళు వస్తున్నాయా? ఓకే. ఎప్పుడైనా రాకపోతే మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేయండి. టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి, వెంటనే ఇచ్చేస్తారు. ప్రతిరోజు మంచినీళ్ళు ఇమ్మని చెప్తున్నాం. ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇస్తాం. ఈ మూడేళ్లలో పూర్తి చేసి ప్రతి బజారు ఇంటింటికి ట్యాప్ గవర్నమెంట్ ఖర్చుతో ట్యాప్ ఇస్తాం. ఇప్పుడు మీ ఇంటికి ట్యాప్ ఉందా? ప్రభుత్వ ఖర్చులతో ట్యాప్ వేసి ఇస్తాం. ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేస్తాం. నమస్తే.
ఇప్పుడు పెన్షన్ ఎంత ఇస్తున్నారు మీకు నెల నెల ఇస్తున్నారు కదా chandrababu గారు.
ముఖ్యమంత్రి అవగానే జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై పెంచాడు. chandrababu గారు రాగానే వెయ్యి పెంచారు. మళ్ళీ రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది మన chandrababu గారే. అలాగే అలాగే అమ్మా.
మా పిల్లలే వీళ్ళందరూ.
పేదవారి పెళ్లి జరుపునంట.
మంచినీళ్ళు అందుతున్నాయా?
మంచినీళ్ళు బాగానే వస్తున్నాయి, అన్ని కరెంటు అన్నీ బాగానే ఉంటున్నాయి, ఇబ్బంది లేకుండా. అన్న క్యాంటీన్లు పేదవాడికి ఐదు రూపాయలకు అన్నం అంటే చాలా మంచిది.
అందరూ హ్యాపీనా?
ఇంతకుముందు రెండు వేల ఏడు వందల యాభై ఇస్తే ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు. పేదవాడికి ఒక అన్నదానానికి ఇబ్బంది లేకుండా, ఏ కష్టాలు లేకుండా ఉన్నాయి.